హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో అయితే ముఖ్యంగా ఆంధ్ర ప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో మొక్కజొన్న ధరలు ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చలికేరి అంటే చలికేరి, చిత్రదుర్గ మనం చూసామండి. కర్ణాటక రాష్ట్రంలో చిత్రదుర్గ మార్కెట్లో అయితే నిన్న రోజున అంటే చాలా ఎక్కువగా అయితే మొక్కజొన్న అయితే వెళ్ళడం జరిగింది. 2-3 రోజుల నుంచి అయితే 2000 నుంచి 2300 లోపు అయితే వెళ్ళడం జరిగింది. కానీ నిన్నటి రోజున 2000 నుంచి 2300 ఎక్కువగా పోయినప్పుడు కూడా సూపర్ టాప్ వచ్చేసి అంటే ఎక్కువ క్వాలిటీ ఉంటే మాత్రం 2300 నుంచి 2500 మధ్య అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది చిత్రదుర్గ మార్కెట్లో, కర్ణాటకలోని చిత్రదుర్గ మార్కెట్లో. మరి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో అయితే తిరువూరు మార్కెట్లో 2000 నుంచి 2300 మధ్య సూపర్ టాప్ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం అయితే వెళ్ళడం జరిగింది. మరి అన్క్వాలిటీ ఉంటే కొద్దిగా 2000 లోపు అయితే వెళ్ళడం జరిగింది మొక్కజొన్నలో. మరి అదేవిధంగా మీరు ఏ పంటను ఏ మార్కెట్లో రేటు తెలుసుకోవాలనుకుంటున్నారో మనకు ఒకసారి కామెంట్ చేయండి. వీలైనంత వరకు అయితే మనం ట్రై చేస్తాం, కానీ ఖచ్చితంగా ఇస్తామనైతే చెప్పలేమండి. మనకు ఇన్ఫర్మేషన్ ఉంటేనే ఇవ్వగలం, ఇన్ఫర్మేషన్ లేకుంటే ఇవ్వలేం ఖచ్చితంగా.